హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా గిరిజనులు పోరుబాట పట్టారు. అల్లూరు జిల్లా అరకు నియోజకవర్గం హుకుంపేట మండలంలోని బూర్జ పంచాయతీ ప్రజలు ఆందోళన చేపట్టారు. హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందాలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 51ని రద్దు చేయాలన్నారు.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. Hydro power
Adani Navayuga hydro power project తోటి 6 పంచాయతీల్లో ఉన్న ప్రజలు భూములను నష్టపోయే పరిస్థితి ఉందన్నారు. 7,000 ఎకరాలు ప్రైవేటు కంపెనీలకు అప్పగించారని గిరిజనులు మండిపడుతున్నారు. గిరిజన అటవీ హక్కుల చట్టాల్ని ఉల్లంఘించి షెడ్యూల్ ప్రాంతంలో ప్రైవేటు కంపెనీలకు అనుమతినిచ్చారని విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలో Adani Navayuga hydro power project నిర్మించాలని చూశారన్నారు. ఈ ప్రాజెక్టు తోటి గిరిజనులకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు Adani Navayuga hydro power project ఏర్పాటును రద్దు చేయాలని కోరారు.
రద్దు చేయాలి. ఆదివాసీ హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరిట సుమారు 7,000 ఎకరాల భూమిని ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీకి అప్పగించారు.
మా అడవి జోలికి వస్తే ఖబర్దార్, భూమి జోలికి వస్తే ఖబర్దార్.
చంద్రబాబు ప్రభుత్వం దీన్ని తక్షణమే ఆలోచించాలి, వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతంలో ఇప్పటికే 4-5 సార్లు పర్యటన చేశాడు. పర్యటన చేసి ఈ ప్రాంతంలో ప్రాథమికంగా కార్పొరేట్ కంపెనీలకు భూములు అప్పచెప్పడం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకొని ఒప్పందం రద్దు చేసుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామం ఉంటుందని చెప్పి ప్రభుత్వం హెచ్చరిక జారీ.